నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్లో తెలుగుగంగ కాలనీ కార్యాలయం మెయిన్ రోడ్లో నూతన గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్ ప్రారంభానికి గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్ అధినేత దొడ్ల వెంకట్, ఎల్ఐసి శ్రీనివాస్, మనోహర్ పాసం వెంకటేశ్వర్లు పాల్గొని పలువురు ప్రముఖులు, బంధుమిత్రులతో కలిసి నూతన గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్ ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్ అధినేతలు మాట్లాడుతూ గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్ బ్రాంచులు గుంటూరు, విజయవాడలో ఉన్నాయని, నెల్లూరులోని డైకాస్ రోడ్లో తెలుగుగంగ కార్యాలయం మెయిన్ రోడ్లో గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్ 8వ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. 8వ బ్రాంచ్ ప్రారంభానికి విచ్చేసిన పలువురు ప్రముఖులకు, బంధుమిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. గ్రేట్ ఆంధ్ర రైస్ హోల్సేల్లో 25 కేజీల బియ్యం నుంచి 1 కిలో, 2 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు అన్ని కంపెనీల నాణ్యమైన బియ్యం ప్యాకింగ్ అందుబాటులో ఉన్నాయని, 25 కేజీల బియ్యం బస్తా కొనుగోలు చేసిన కస్టమర్ల ఇంటికి ఉచితంగా హోమ్ డెలివరీ అందిస్తున్నామని కూడా అన్నారు. అన్ని కంపెనీల బియ్యం హోల్సేల్ ధరలకే రిటైల్ అందిస్తున్నామని, బాస్మతి రైస్, మసూరి రైస్ అన్ని కంపెనీలు ఉన్నాయని, క్యాటరింగ్స్, హోటల్స్ అధినేతలు, కస్టమర్లందరూ గ్రేట్ ఆంధ్ర హోల్సేల్ షాప్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రేట్ ఆంధ్ర హోల్సేల్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అండి, ప్రజెంట్ మేము నెల్లూరులో డైకాస్ రోడ్ లో తెలుగు గంగ కాలువ దాటంగానే పెట్రోల్ బంక్ ఎదురుగా మా న్యూ బ్రాంచ్ ని గ్రేట్ ఆంధ్ర ట్రేడర్స్ గా ఇక్కడ బ్రాంచ్ ని ఓపెన్ చేయబడిందండి. మా ఆల్రెడీ విజయవాడ, గుంటూరు ఆల్రెడీ ఉన్నాయండి 2020 నుంచి. మేము ఇక్కడ షాప్ లో ఏ రేట్ అయితే పర్చేజ్ సేల్ చేస్తామో అదే సేల్ కి ఇంటికి ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా ఇస్తామండి. ప్లస్ బాస్మతి రైస్ మా ఓన్ బ్రాంచ్, మాకు ఫ్రాంచైజీలు ఉన్నాయండి. డిస్ట్రిబ్యూటర్స్ మేము కొన్ని బ్రాంచ్ల వరకు. అవి కూడా హోల్సేల్ ధరలకే తక్కువ రేటుకే ఇస్తామండి. కస్టమర్స్ వరకు మాది ఫ్రీ హోమ్ డెలివరీ. హోల్సేల్, రిటైల్ మొత్తం ఉన్నాయండి. హోల్సేలర్స్కి అయితే మాత్రం ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తామండి, ఎందుకంటే మీరు మళ్ళీ షాప్ లో సేల్ చేయాలి కాబట్టి. రిటైల్స్ మాత్రం మాది ఫ్రీ హోమ్ డెలివరీ. మీ ఇంటికే షాప్ లో మేము ఏ రేటుకి అయితే అమ్ముతాం అదే రేటుకి మీ ఇంటికి డోర్ డెలివరీ ఫ్రీగా ఇస్తాము. మాత్రం 25 కేజీ స్టార్ట్ అండి. అదే 20 పెద్ద బ్యాగ్స్ అన్ని 26 కేజీసే ఉంటాయి మాక్సిమం. ఒక్క కర్నూలు మాత్రం 25 కేజీస్ ఉంటాయి. మిగతా బ్రాండ్స్ అన్ని 5 కేజీ, 10 కేజీ, 1 కేజీ అవైలబుల్ గా ఉంటాయి. 5 కేజీ, 10 కేజీ మాత్రం ఫ్రీ హోమ్ డెలివరీ లేదు. ఓన్లీ 25 కేజీ నుంచే ఫ్రీ హోమ్ డెలివరీ. మన దగ్గర 23, 24 కేజీస్ అనేది అసలు అమ్మం, సేల్ కూడా చేయరండి షాప్ లో. ఓన్లీ 25 స్టార్ట్, 26 వరకు ఉంటాయి అన్ని. బాస్మతి రైస్ మొత్తం 30 కేజీ బ్యాగ్స్ ఉంటాయి, 1 కేజీ బ్యాగ్స్ ఉంటాయి, 10 కేజీ బ్యాగ్స్ ఉంటాయండి. బాస్మతి రైస్ మొత్తం మాత్రం ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తామండి షాపుల రేట్లకి.
మా నెల్లూరులో
మా మొత్తం విజయవాడ, గుంటూరు, నెల్లూరులో మా
గత 35 సంవత్సరాల క్రితం మేము చిన్నపిల్లలప్పుడు నెల్లూరు జిల్లా నుంచి గుంటూరు వెళ్ళామండి. గుంటూరులో ఫుడ్ ఫీల్డ్ లో ఒక 35 years food field లో మెయింటైన్ చేసాము. Bakery, hotels, bar and restaurant మొత్తం మెయింటైన్ చేసాము. తర్వాత ఒక 4 ఇయర్స్ బిఫోర్ రైస్ ఫీల్డ్ లోకి వచ్చాము. రైస్ వచ్చేసరికి గుంటూరులో వచ్చేసరికి 10 బ్రాంచ్లు ఓపెన్ చేసాము. అట్లాగే విజయవాడలో ఓపెన్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి కొత్తగా నెల్లూరులో కూడా మళ్ళీ మా సొంత ఊరికి వచ్చాడు, మా ఊర్లో మేము పెట్టుకున్న రైస్. గత 15, 8, 5 సంవత్సరాల నుంచి రైస్ ఫీల్డ్ లో టర్న్ అన్ని కంపెనీలు, అన్ని బ్రాండ్స్, అన్ని జిల్లాల నుంచి, పల్నాడు, తెలంగాణ నుంచి, అన్ని చోట్ల నుంచి వస్తాయి మాకు. అలాగే ఈ బాస్మతి రైస్ కానీ ఇవి కానీ మా ప్రత్యేకత ఏంటంటే హోల్సేల్ రేట్లకి అతి తక్కువ ధరకి కస్టమర్కి, వినియోగదారులకి మనం ఉపయోగపడేటట్టు మనం అందుబాటులో ధరలో రేట్ ఇస్తున్నాము. కావున మేము కస్టమర్ దేవుళ్ళుగా భావించి అతి తక్కువ ఇంటికి హోమ్ డెలివరీ ఫ్రీగా ఇచ్చి ప్రతి ఒక్క బ్యాగ్ అన్న 100 ఒక బ్యాగ్ అయినా మేము డెలివరీ కస్టమర్కి ఉచితంగా పంపిస్తున్నాము. ఇదే మా ప్రత్యేకత. 23 KG, 25 KG, 23 KG delivery ఇస్తున్నాము అంటే అని ప్యాకింగ్ రీప్యాకింగ్ అని ఉన్నాయన్నండి. మేము మటుకు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి బిజినెస్ చేయము. అడిగినా కానీ మేము అండి. హోల్సేల్ వచ్చి ఒక 100 బ్యాగులు, 1000 బ్యాగులు కొంటా అన్నా కానీ వేరే ప్యాకింగ్ లో అయితే మేము ఏదైతే ఒక 26 కేజీస్ అదే బ్యాగ్ డెలివరీ చేస్తాం. కస్టమర్ అదే చేస్తాం, హోల్సేల్ అదే చేస్తాం. అంత బిలో వెయిట్ అయితే మా దగ్గర మేము చేయమండి. రీప్యాకింగ్ అదైతే అసలు మా దగ్గర ఉండదండి. అది ఎక్కడ మా అన్ని బ్రాంచుల్లో కూడా, ఎక్కడ విజయవాడ, గుంటూరు ఎక్కడ కూడా చాలా మంది మమ్మల్ని అడగడం జరిగింది. మేమైతే కనుక ఎట్టి పరిస్థితుల్లో అదైతే చేయమండి. మా ప్రత్యేకత అది. నెల్లూరు జిల్లా హోల్సేల్ ప్రైస్ అండి. ప్రజెంట్ మీకు ఎక్కడ లేని రేట్లు మీరు ఎక్కడ కనుక్కున్న నెల్లూరులో క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ రెండిట్లో మటుకు రాజీ పడే పరిస్థితి అసలు లేదండి. క్వాలిటీలో కూడా, క్వాంటిటీలో కానీ ఏది కూడా ఎక్కడ కూడా ఏది రాజీ పడే పరిస్థితి లేదు. అది మెయిన్.
ఈ రోజు ఏసీలో.
టోటల్ రెస్టారెంట్ వాళ్ళు కానీ, క్యాటరింగ్స్ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి మా కోసం ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మా క్వాలిటీ, మా వెయిట్, రేటు మూడు మీట్లు ఏది కూడా దేంట్లో కూడా ఎక్కడ రాజీ పడే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఒకసారి అందరూ వచ్చి ఎంక్వైరీ చేయండి. అదే ప్రైస్ మేము డెలివరీ కూడా ఇస్తాము. ఇచ్చి ఫ్రీ డెలివరీ కూడా ఇస్తాము. 5 కిలోమీటర్స్ లో ఇస్తాము. లేదు ఇంకా ఎక్కువ ఉన్న ఐటమ్ ఉన్నా కానీ ఒక 2 1 కిలోమీటర్ అటు ఇటు అయినా కానీ మేము కంపల్సరీ కస్టమర్స్ కోసం మేము పంపించే అవకాశం అయితే మేము తీసుకుంటాం. ఇండియాలో ఉన్న, నెల్లూరు సిటీలో ఉన్న వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు చెప్పినా కానీ మా మేనేజర్స్ అందరూ ఉంటారు, రెక్టిఫై చేసుకోవడం మేము తీసుకుంటాం మా తరపున ఏమైనా ఉంటే కనుక. అలాగే నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ ఏరియా మొత్తం ప్రజలందరినీ ఒకసారి మమ్మల్ని ఆదరించమని మేము కోరుతున్నాం.